Hi friends, welcome to Bvm studies YouTube channel. Friends, ఈ వీడియోలో మనం రీసెంట్గా గవర్నమెంట్ రిలీజ్ చేసిన ఏపీ సోషల్ ఎకనామిక్ సర్వే గురించి అయితే చూద్దాం. ఫ్రెండ్స్, మనం ఏపీ ఎకానమీలో బెస్ట్ స్కోర్ చేయాలంటే మనకి సర్వే, బడ్జెట్, రీసెంట్గా గవర్నమెంట్ రిలీజ్ చేసిన పాలసీలు, శ్వేతపత్రాలు, వీటన్నిటి మీద కూడా మనకి మంచి అవగాహన అయితే ఉండాలి. వీటన్నిటిని ఫుల్ ఫ్లెడ్జ్గా చదువుకుంటూ మళ్ళీ మంచిగా రివిజన్ చేస్తే మనం బెస్ట్ స్కోర్ చేసే అవకాశం అయితే ఉంది. మనం గతంలో జరిగిన గ్రూప్ టూ ప్రశ్నపత్రాలు చూసుకున్నట్లయితే మనకు సర్వే బేస్డ్ ఎక్కువ క్వశ్చన్లు అయితే రావడం జరిగింది. దాన్ని దృష్టిలో పెట్టుకొని మనకు సర్వేలో ఎగ్జామ్ ఓరియంటెడ్లో ఎంత అవసరమో ఆ సమాచారాన్ని మీకు అందించడానికి ఈ వీడియో అయితే మేము చేస్తాను. అయితే మనం ఇంకా టాపిక్లో వెళ్తే ఆంధ్రప్రదేశ్ జిఎస్డిపి ఆంధ్రప్రదేశ్ జిఎస్డిపి అనేది జిఎస్డిపిని రెండు ధరల్లో కొలుస్తారండి. ఒకటి కాన్స్టెంట్ ప్రైసెస్ అనగా స్థిర ధరల్లో, రెండు కరెంట్ ప్రైసెస్ అనగా ప్రస్తుత ధరల్లో. ఈ రెండు ధరల్లో కూడా కొలుస్తారు. మన స్థిర ధరల్లో విలువని మస్ట్ అండ్ షుడ్గా గుర్తుపెట్టుకోవాలండి. కాన్స్టెంట్ ప్రైసెస్ కూడా గుర్తుపెట్టుకుంటే మంచిది. అయితే జిఎస్డిపి కాన్స్టెంట్ ప్రైసెస్లో మనం చూసుకున్నట్లయితే స్థిర ధరల్లో జిఎస్డిపి విలువ ఎంత అంటే రెండు వేల ఇరవై మూడు ఇరవై నాలుగు సంవత్సరానికి ఎనిమిది పాయింట్ రెండు ఒకటి లక్షల కోట్లు అండి. ఎనిమిది పాయింట్ రెండు ఒకటి లక్షల కోట్లు. యాక్చువల్గా అయితే ఎనిమిది లక్షల ఇరవై వేల ఎనిమిది వందల తొంభై నాలుగు కోట్లు. దాన్ని రౌండ్ ఫిగర్గా ఎయిట్ పాయింట్ టూ వన్ లక్షల కోట్లు అని చెప్తారనమాట. మనం ఎయిట్ పాయింట్ టూ వన్ గుర్తుపెట్టుకుంటే సరిపోతుంది. అయితే ఈ జిఎస్డిపి వృద్ధి రేటు ఎంత అంటే స్థిర ధరల్లో seven point three five seven point three five. మనకి విలువ అయితే ఎనిమిది పాయింట్ రెండు ఒకటి లక్షల కోట్లు, దాని వృద్ధి రేట్ అయితే ఏడు పాయింట్ మూడు ఐదు. వెరీ వెరీ ఇంపార్టెంట్ అండి. రెండు వేల ఇరవై మూడు ఇరవై నాలుగు సంవత్సరానికి ఏపీ జీడిపి వృద్ధి రేట్ ఎంత అంటే సారీ జిఎస్డిపి వృద్ధి రేటు ఎంత అంటే సెవెన్ పాయింట్ త్రీ ఫైవ్. అదేవిధంగా మన కరెంట్ ప్రైసెస్ ప్రస్తుత ధరల్లో చూసుకున్నట్లయితే ఏపీ జిఎస్డిపి విలువ పద్నాలుగు పాయింట్ నాలుగు సున్నా లక్షల కోట్లు అండి. పద్నాలుగు పాయింట్ నాలుగు సున్నా లక్షల కోట్లు. వృద్ధి రేటు చూసుకున్నట్లయితే ప్రస్తుత ధరల్లో ఏపీ జిఎస్డిపి వృద్ధి రేటు పది పాయింట్ నాలుగు నాలుగు శాతం అండి. పది పాయింట్ నాలుగు నాలుగు శాతం. మళ్ళీ గుర్తుపెట్టుకోండి, ఏపీ జిఎస్డిపి వృద్ధి రేటు కాన్స్టెంట్ ప్రైసెస్ అనగా స్థిర ధరల్లో సెవెన్ పాయింట్ త్రీ ఫైవ్. అలా కాకుండా ప్రస్తుత ధరల్లో అయితే current prices ten point four four. Very very important, ఈ రెండు కూడా గుర్తుపెట్టుకోండి. ఇక్కడ మనం కంపారిజన్ కోసం ఇండియాది కూడా ఇచ్చాడు, మనకి ఇక్కడ రివిజన్లో కూడా ఉంటుంది. ఇండియా చూసుకున్నట్లయితే కాన్స్టెంట్ ప్రైసెస్లో ఇండియా జీడిపి వృద్ధి రేట్ ఎంత అంటే ఎయిట్ పాయింట్ టూ పర్సెంటేజ్ అండి. అదేవిధంగా కరెంట్ ప్రైసెస్లో మనం చూసుకున్నట్లయితే కరెంట్ ప్రైసెస్లో ఇండియా జీడిపి వృద్ధి రేట్ ఎంత అంటే నైన్ పాయింట్ సిక్స్ పర్సెంటేజ్. ఈ పాయింట్స్ అన్ని కూడా మస్ట్ అండ్ షుడ్గా గుర్తుపెట్టుకోవాలి. నెక్స్ట్ మనం చూసుకున్నట్లయితే జిఎస్డిపిలో మనకు మూడు సెక్టర్స్ ఉంటాయి కదా, ఈ మూడు సెక్టర్స్ కూడా వృద్ధి రేట్లు ఎంత అనేది మనం గుర్తుపెట్టుకోవాలి. ముందుగా చూసుకున్నట్లయితే అగ్రికల్చర్ సెక్టర్, వ్యవసాయ రంగం వృద్ధి రేటు ఎంత అంటే రెండు వేల ఇరవై మూడు ఇరవై నాలుగు సంవత్సరానికి one point six nine percentage, one point six nine. అదేవిధంగా ఇండస్ట్రీ, పారిశ్రామిక రంగం వృద్ధి రేటు ఎంత అంటే ఎయిట్ పాయింట్ జీరో టూ, పారిశ్రామిక రంగం వృద్ధి rate eight point zero two. Next service sector, సేవా రంగం వృద్ధి రేటు మనం చూసుకున్నట్లయితే five point two one percentage, five point two one percentage. రెండు వేల ఇరవై మూడు ఇరవై నాలుగు సంవత్సరంలో మనం ఈ మూడు రంగాల వృద్ధి రేట్లు పరిశీలించినట్లయితే అత్యధిక వృద్ధి రేటును ఏ రంగం నమోదు చేసిందంటే ఇండస్ట్రీ సెక్టర్, పారిశ్రామిక రంగం. అతి తక్కువ వృద్ధి రేటు ఏ రంగం అంటే వ్యవసాయ రంగం, one point six nine percentage. ఇక్కడ మనకి రెండు వేల పద్నాలుగు పదిహేను నుండి రెండు వేల ఇరవై మూడు ఇరవై నాలుగు వరకు డేటా అయితే ఇవ్వడం జరిగింది. ఇదంతా కంపారిజన్ కోసం ఇస్తారు, ఇవన్నీ మనం గుర్తుపెట్టుకోవాల్సిన అవసరం లేదు. మనం ఈ ఇయర్ డేటా మాత్రం మస్ట్ అండ్ షుడ్గా గుర్తుపెట్టుకోవాలన్నమాట. నెక్స్ట్ చూసుకున్నట్లయితే ఇదే వ్యవసాయ రంగంలో ఉపరంగాల వృద్ధి రేట్లు మనం చూసుకున్నట్లయితే వ్యవసాయ రంగంలో కూడా వివిధ ఉపరంగాలు ఉంటాయన్నమాట. అందులో agriculture, horticulture, livestock, forest and logging, fishing and aquaculture ఈ ఉపరంగాలు అయితే ఉంటాయి. వాటి వృద్ధి రేట్లు కూడా మనం తెలుసుకోవాలి. అగ్రికల్చర్ సెక్టర్ వృద్ధి రేటు వచ్చి మనకి ఈ సంవత్సరం నెగిటివ్గా నమోదైందండి, రుణాత్మక వృద్ధి రేటు నమోదైంది. ఎంత అంటే nine point eight two percentage. Agriculture సెక్టార్లో మళ్ళీ సబ్ సెక్టర్స్ ఉంటాయి, అందులో అగ్రికల్చర్ అయితే నెగిటివ్ వృద్ధి రేటు నమోదు చేసింది ఈ సంవత్సరం, ఎంత అంటే nine point eight two. Next one horticulture, ఉద్యానవన రంగం చూసుకున్నట్లయితే ఉద్యానవన రంగం two point eight four percentage అనేది గ్రోత్ నమోదు చేసింది. టూ పాయింట్ ఎయిట్ ఫోర్ అనేది ఉద్యానవన రంగం వృద్ధి రేటు నమోదు చేసింది అనమాట. నెక్స్ట్ లైఫ్ స్టాక్, పశు సంపద. ఈ పశు సంపద అనేది four point seven nine percentage, four point seven nine percentage వృద్ధి రేటు నమోదు చేసింది. Next forestry and logging sector, అటవీ రంగం ఉంటుంది కదా, అది ఫారెస్ట్ అండ్ లాగింగ్ అనేది మనకి zero point eight five percentage, zero point eight five percentage వృద్ధి రేటు నమోదు చేసింది. నెక్స్ట్ ఫిషింగ్ అండ్ ఆక్వాకల్చర్ అంటే మత్స్య మరియు ఆక్వా రొయ్యలు ఉంటాయి కదా, దానికి సంబంధించింది, చేపలు మరియు రొయ్యల పెంపకం సంబంధించి అనమాట. ఆ రంగం అనేది two point six one percentage, two point six one percentage వృద్ధి రేటును అయితే నమోదు చేయడం జరిగింది. ఇక్కడ మనం చూసుకున్నట్లయితే మనకి ఈ టేబుల్లో అగ్రికల్చరు, హార్టికల్చర్ ఈ రెండింటిని కలిపి ఒక ఉపరంగంగా, లైఫ్ స్టాక్ను ఒకదాన్ని ఒకటి, next forest and logging, fishing and aquaculture ఇలా ఇవ్వడం అయితే జరిగింది. ఇలా మనం చూసుకున్నట్లయితే అగ్రికల్చర్ అండ్ హార్టికల్చర్ కలిపి రెండు వేల ఇరవై మూడు ఇరవై నాలుగు సంవత్సరానికి స్థిర ధరల్లో minus one point three six వృద్ధి రేటు నమోదు చేసింది. అంటే ఈ రెండు కలిపితే మనకు రుణాత్మక వృద్ధి రేటు నమోదైంది. అగ్రికల్చర్ మరియు ఉద్యానవన రంగంలో రెండు వేల ఇరవై మూడు ఇరవై నాలుగులో స్థిర ధరల్లో మనకి ఎంత వృద్ధి రేటు నమోదైందంటే minus one point three six అండి. అదేవిధంగా పశు సంపద లైఫ్ స్టాక్ ఎంత నమోదు చేసిందంటే four point seven nine. Next forestry and logging ఎంత అంటే zero point eight five forestry and logging. Next fishing and aquaculture ఎంత అంటే two point six one two point six one. అయితే ఇక్కడ వ్యవసాయ అనుబంధ రంగాలు అంటారు వీటిని. అయితే ఈ వ్యవసాయ అనుబంధ రంగాల్లో అత్యధిక వృద్ధి రేటు నమోదు చేసిన రంగం ఏంటంటే ఈ సంవత్సరం లైఫ్ స్టాక్ అనగా పశు సంపద రంగం. అతి తక్కువ వృద్ధి రేటును నమోదు చేసింది ఏంటంటే అగ్రికల్చర్ అండ్ హార్టికల్చర్. ఈ రంగం అనేది రుణాత్మక వృద్ధి రేటు నమోదు చేసింది అనమాట. రుణాత్మక అంటే negative negative minus one point three six నమోదు చేసింది. నెక్స్ట్ మనం చూసుకున్నట్లయితే ఇండస్ట్రీ సెక్టర్లో సబ్ సెక్టర్స్ చూద్దాం. ఇండస్ట్రీ సెక్టర్లో ఉన్న ఉపరంగాలు ఏంటంటే ఇక్కడ మీకు ఇచ్చారు చూడండి. Mining and quarry, manufacturing, electricity, gas, water supply, construction. ఈ రంగాల వృద్ధి రేట్లు మనం పరిశీలించినట్లయితే రెండు వేల ఇరవై మూడు ఇరవై నాలుగు సంవత్సరానికి స్థిర ధరల్లో చూసుకుంటే మైనింగ్ అండ్ క్వారీ అంటే గనుల తవ్వకం సంబంధించింది అనమాట. ఇది five point five nine percentage అండి. అదేవిధంగా మ్యానుఫ్యాక్చరింగ్ అనగా తయారీ రంగం, తయారీ రంగం అనేది ఫైవ్ పాయింట్ ఎయిట్ పర్సెంటేజ్ నమోదైంది. ఎలక్ట్రిసిటీ, గ్యాసు, వాటర్ సప్లై ఇవి మూడు కలిపి మనకి fourteen point two three percentage నమోదైంది. కన్స్ట్రక్షన్ నిర్మాణ రంగం ఇది ten point five three percentage వృద్ధి రేటును నమోదు చేసింది. ఇక్కడ మనం ఈ డేటాను ఒకసారి పరిశీలించినట్లయితే పారిశ్రామిక రంగ ఉపరంగాల్లో అత్యధిక వృద్ధి రేటు నమోదు చేసింది ఏంటండి? Electricity, gas, water supply. అతి తక్కువ వృద్ధి రేటు నమోదు చేసింది ఏంటంటే మైనింగ్ అండ్ క్వారీ. ఈ పాయింట్స్ మీరు గుర్తుపెట్టుకోవాలి. నెక్స్ట్ మనం చూసుకున్నట్లయితే సర్వీస్ సెక్టర్ అండి. సర్వీస్ సెక్టర్లో ఉన్న సర్వీస్ సెక్టర్లో ఉన్న సబ్ సెక్టర్స్ గురించి అయితే చూద్దాం. దీంట్లో ఏంటంటే ఉన్నాయంటే trade, hotels, restaurants, railways, transport by other means and storage, communications, banking and insurance, real estate, ownership of dwellings ఇవి మొదలైన ఉపరంగాలు ఉంటాయి అందులో. అయితే ఈ ఉపరంగాల వైజ్ మనం చూసుకున్నట్లయితే ట్రేడు, హోటల్ అండ్ రెస్టారెంట్స్ అనేది రెండు వేల ఇరవై మూడు ఇరవై నాలుగుకి సంబంధించి three point four three percentage వృద్ధి రేటు నమోదు చేసింది. రైల్వేస్ అనేది three point two three percentage, transport by other means and storage అనేది five point eight six, communications అనేది twelve point four percentage, banking and insurance అనేది six point nine three percentage, real estate ownership of dwellings అనేది seven point five six percentage, public administration అనేది minus two point nine percentage.
ఫైనల్గా అదర్ సర్వీస్ అంటే ఇతర సేవలు అనేది six point three seven percentage. మనకి ఈ ఈ సర్వీస్ సెక్టర్ యొక్క ఉపరంగాలు అత్యధిక వృద్ధి రేటుని ఏ రంగం నమోదు చేసిందంటే కమ్యూనికేషన్స్ అండి. అదేవిధంగా అతి తక్కువ ఏ రంగం నమోదు చేసిందంటే పబ్లిక్ అడ్మినిస్ట్రేషన్. ఇది రుణాత్మక వృద్ధి రేటు నమోదు చే నమోదు చేసింది. ఎంత అంటే minus two point nine percentage. Next మనం చూసుకున్నట్లయితే ప్రస్తుత ధరల్లో వివిధ రంగాల వృద్ధి రేట్లు ఎలా ఉన్నాయి అని పరిశీలిస్తే రెండు వేల ఇరవై మూడు ఇరవై నాలుగుకి సంబంధించి ప్రస్తుత ధరల్లో వ్యవసాయ రంగం వృద్ధి రేటు అనేది six point zero four six point zero four పర్సెంటేజ్గా నమోదైంది. అదేవిధంగా పారిశ్రామిక రంగం వృద్ధి రేటు అనేది ఎయిట్ పాయింట్ ఫోర్ సిక్స్ పర్సెంటేజ్గా నమోదైంది. సర్వీస్ సెక్టర్ సేవారంగం వృద్ధి రేటు అనేది లెవెన్ పాయింట్ జీరో వన్ పర్సెంటేజ్గా నమోదైంది. అదే టోటల్గా ఆంధ్రప్రదేశ్ జిఎస్డిపి వృద్ధి రేటు ప్రస్తుత ధరలో ఎంత నమోదైందంటే ten point four four percentage. పక్కా గుర్తుపెట్టుకోవాలి, ఇది ten point four four percentage. అయితే కాన్స్టెంట్ ప్రైసెస్లో అయితే seven point three five percentage. అదేవిధంగా నెక్స్ట్ చూసుకున్నట్లయితే మన రాష్ట్ర జీవీఏలో ఏ రంగం నుంచి ఎంత వాటా వస్తుందని పరిశీలించినట్లయితే మనకు అత్యధికంగా ఏ రంగం నుంచి మన జీవీఏలో ఆదాయం వస్తుందంటే సర్వీస్ సెక్టార్ అండి, సేవా రంగం. సర్వీస్ సెక్టార్ నుంచి forty point one six percentage అనేది ఆదాయం రావడం జరుగుతుంది. సెకండ్ ప్లేస్లో అగ్రికల్చర్ సెక్టర్ వ్యవసాయ రంగం ఉంది. అగ్రికల్చర్ సెక్టర్ నుంచి ఎంత వస్తుందంటే thirty four point one four percentage, thirty four point one four. Next industry sector, industry sector నుంచి ఎంత వస్తుందంటే twenty five point six nine percentage. అత్యధిక వాటా ఏ రంగం నుంచి అంటే సర్వీస్ సెక్టర్ నుంచి వస్తుంది. అత్యల్ప ఆదాయం ఏ రంగం నుంచి అంటే ఇండస్ట్రీ సెక్టర్ నుంచి వస్తుందండి. ఈ మూడు విలువలు కూడా మీరు మస్ట్ అండ్ షుడ్గా గుర్తుపెట్టుకోవాలి. అదేవిధంగా మన జీవీఏలో వివిధ ఉపరంగాల వాటా కూడా ఇచ్చాడు. అత్యధికంగా వాటా ఏ ఉపరంగానికి ఉందంటే మ్యానుఫ్యాక్చరింగ్ తయారీ రంగానికి ఉందండి. ఎంత అంటే twelve point two three percentage. అత్యల్ప వాటా ఏ రంగం ఉందంటే రైల్వేస్, రైల్వేస్ నుంచి ఎంత అంటే zero point six zero zero point six zero. Next per capita income తలసరి ఆదాయం వెరీ వెరీ ఇంపార్టెంట్. రెండు వేల ఇరవై మూడు ఇరవై నాలుగు అడ్వాన్స్డ్ ఎస్టిమేట్స్ ప్రకారం ప్రస్తుత ధరల్లో ఆంధ్రప్రదేశ్ తలసరి ఆదాయం ఎంతంటే రెండు లక్షల నలభై రెండు వేల నాలుగు వందల డెబ్బై తొమ్మిది రూపాయలు, రెండు లక్షల నలభై రెండు వేల నాలుగు వందల డెబ్బై తొమ్మిది రూపాయలు. ఈ ఫిగర్ పక్కాగా మీరు గుర్తుపెట్టుకోవాలా. నెక్స్ట్ ఇక్కడ ఇండియాది కూడా మనకి ఇవ్వడం జరిగింది. రెండు వేల ఇరవై మూడు ఇరవై నాలుగుకి సంబంధించి ఇండియా తలసరి ఆదాయం ఎంత అంటే ఒక లక్ష ఎనభై నాలుగు వేల రెండు వందల ఐదు రూపాయలు, ఒక లక్ష ఎనభై నాలుగు వేల రెండు వందల ఐదు రూపాయలు. ఏపీది అయితే రెండు లక్షల నలభై రెండు వేల నాలుగు వందల డెబ్బై తొమ్మిది రూపాయలు. ఇండియా అయితే ఒక లక్ష ఎనభై నాలుగు వేల రెండు వందల ఐదు రూపాయలు. అదేవిధంగా రెండు వేల ఇరవై రెండు ఇరవై మూడు సంవత్సరానికి సంబంధించి ఏపీ తలసరి ఆదాయం చూసుకున్నట్లయితే రెండు లక్షల పంతొమ్మిది వేల ఎనిమిది వందల ఎనభై ఒక రూపాయి, రెండు లక్షల పంతొమ్మిది వేల ఎనిమిది వందల ఎనభై ఒక రూపాయి. ఇక్కడ మనకి ఆంధ్రప్రదేశ్ తలసరి ఆదాయం అదేవిధంగా ఇండియా తలసరి ఆదాయం వృద్ధి రేట్లు కూడా ఇచ్చారు. రెండు వేల ఇరవై మూడు ఇరవై నాలుగు సంవత్సరానికి సంబంధించి ఏపీ తలసరి ఆదాయ వృద్ధి రేటు ఎంతంటే ten point two eight percentage, ten point two eight percentage. అదేవిధంగా ఇండియా తలసరి ఆదాయ వృద్ధి రేటు ఎంతంటే eight point seven percentage, eight point seven percentage. Next మనకి ఇక్కడ ఇవ్వడం జరిగింది కరెంట్ ప్రైసెస్, అదేవిధంగా కాన్స్టెంట్ ప్రైసెస్లో ఆంధ్రప్రదేశ్ జిఎస్డిపి విలువ, అదేవిధంగా వృద్ధి రేటు, ఇండియా జీడిపి విలువ, జీడిపి వృద్ధి రేటు కూడా మనకి ఇవ్వడం జరిగింది. రెండు వేల ఇరవై మూడు ఇరవై నాలుగుకి సంబంధించి మనం చూసినట్లయితే ఆంధ్రప్రదేశ్ జిఎస్డిపి విలువ కరెంట్ ప్రైసెస్ అనగా స్థిర ధరల్లో fourteen point four zero lakhs crores అనమాట. పద్నాలుగు పాయింట్ నలభై లక్షల కోట్లు, పద్నాలుగు పాయింట్ నలభై లక్షల కోట్లు అనేది మన జిఎస్డిపి విలువ. అదే ప్రస్తుత ధరల వృద్ధి రేటు చూసుకున్నట్లయితే ten point four four percentage, వృద్ధి రేట్ అయితే ten point four four percentage. అదే ఇండియా చూసుకున్నట్లయితే ప్రస్తుత ధరలో ఇండియా జీడిపి విలువ రెండు వందల తొంభై ఐదు పాయింట్ నాలుగు లక్షల కోట్లు అనమాట. అదేవిధంగా ఇండియా వృద్ధి రేటు చూసుకున్నట్లయితే ప్రస్తుత ధరలో నైన్ పాయింట్ సిక్స్ పర్సెంటేజ్. ఇప్పుడు స్థిర ధరలో చూసుకున్నట్లయితే ఆంధ్రప్రదేశ్ జీ జిఎస్డిపి విలువ eight point two one lakhs crores అనమాట, ఎనిమిది పాయింట్ రెండు ఒకటి లక్షల కోట్లు. గ్రోత్ రేట్ వృద్ధి రేటు చూసుకున్నట్లయితే స్థిర ధరల్లో seven point three five percentage. ఈ విలువని నేను పక్కా గుర్తుపెట్టుకోవాలండి, seven point three five percentage. అయితే ఇండియా చూసుకున్నట్లయితే స్థిర ధరల్లో ఇండియా జీడిపి విలువ నూట డెబ్బై మూడు పాయింట్ ఎనిమిది లక్షల కోట్లు. జీడిపి వృద్ధి రేటు చూసుకున్నట్లయితే eight point two percentage, eight point two percentage. ఇది ఫ్రెండ్స్ ఈ వీడియో. ఈ వీడియోలో మేము చెప్పిన పాయింట్స్ అన్ని మీకు వీలైతే నోట్ చేసుకోండి, లేదనుకుంటే మా టెలిగ్రామ్ ఛానల్లో దీనికి సంబంధించి పీడిఎఫ్ కూడా మీకు ప్రొవైడ్ జరి చేయడం జరిగింది. Telegram channel link అనేది మా డిస్క్రిప్షన్లో అయితే ఇవ్వడం జరిగింది. ఒకసారి మీకు ఆ పీడిఎఫ్ ఎలా ఉంటుందో కూడా చూపిస్తాం. దీన్ని సార్ట్ చేసి రాయడం జరిగింది, మీరు ఇక్కడ చూడొచ్చు. అయితే ఈ వీడియో పూర్తిగా చూసిన తర్వాత మీరు ఈ పీడిఎఫ్ చూసినట్లయితే మీకు అర్థమవుతుంది, దీన్ని షార్ట్ కట్లో రాసాం కాబట్టి. సో ఫ్రెండ్స్, మేము అందించిన సమాచారం మీకు నచ్చినట్లయితే మా ఛానల్ లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, అదేవిధంగా మీ ఫ్రెండ్స్ అందరికి కూడా షేర్ చేయండి. Thank you all.